దేవునికి మహిమ. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారములు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఫేస్బుక్ స్లోగా ఉంది. రెండోది, నా ఫేస్బుక్ వాట్సాప్ కూడా తీసేస్తామని చెప్పి నా మీద కంప్లైంట్లు ఎక్కువ వెళ్ళటం వల్ల, కంప్లైంట్లు ఇచ్చేది కూడా ఎవరు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇస్తారు నా మీద, ఇంకెవరెవరు. ఆర్ఎస్ఎస్, బీజేపీ IT cell, కొంతమంది టీడీపీ IT cell ఉంది, వైసీపీ IT cell కూడా ఉంది. వీళ్ళు యథార్థవాది లోక విరోధం అన్నట్టు నేను భారత రాజ్యాంగం గురించి మనందరం కలిసి ఉందాం, క్రిస్టియన్, ముస్లిము, హిందూ డిఫెన్స్ ఫోర్స్గా ఉందాం అని మాట్లాడుతుంటే కొంతమంది ప్రజలు దృష్టికి వెళ్తలే, వెళ్తే ఎంతో స్పందన వస్తుంది. రాజకీయ విశ్లేషకులు, నాలాంటి సామాజిక ఉద్యమకారులు ఎంతోమంది ఈరోజు సోషల్ మీడియా మాధ్యమాల్లో ఎంతోమంది ప్రజలను ప్రభావితం చేస్తూ ఈ భారతదేశాన్ని కాపాడుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఇప్పుడు చెప్పాలంటే తెల్లదొరల చేతిలోంచి నల్లదొరల చేతిలోకి వచ్చింది. 76 సంవత్సరాలు చాలా హ్యాపీగా ఉన్నాం. ఇది అంటరానితనం, అస్పృశ్యత, అణిచివేత ఇంత జరుగుతున్నా ఎంతో కొంత పర్వాలా, మరీ ఇంత ఘోరం కాదు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక నియంతగా, ఒక నరరూప రాక్షసుడిగా, కులోన్మాదిగా, మతోన్మాదిగా, ఒక కొత్త దేవుడిగా, విశ్వగురువుగా ఎన్నెన్నో పేర్లు పెట్టుకున్నాడు. ఈయన వెనకాల ఉండి ఒక ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు, ఈ మోహన్ భగవత్ ఈ దేశాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. ఒకవైపు అంబేద్కరిస్టులు అందరూ కూడా ఏకమవుతున్నారు, క్రైస్తవ సంఘాలు ఏకమవుతున్నాయి, ముస్లిం సంఘాలు కూడా ఏకమవుతున్నాయి, ఈ హైందవ సంఘాలు అందరూ కూడా ఏకమవుతున్నారు. కానీ ఈ దళిత సంఘాలు ఏకం కావట్లా, తెలిసి ఏకం కావట్లే, ఇష్టపడతల్లా. బహునాయకత్వం ఎక్కువైపోయింది, ఇంటికో నాయకుడు. వీళ్ళందరూ కూడా వెళ్ళి అగ్రవర్ణాల వాళ్ళ దగ్గర వాళ్ళు బానిసలుగా మారిపోయారు, వాళ్ళు ఇచ్చే పదవులకి బానిసలుగా మారిపోయారు. Marumudi Dalit joint action committee group పెట్టి నేను షేర్ చేస్తే ప్రజలు యాడవుతున్నారు కానీ నాయకులు యాడవట్లేదు. ఎందుకంటే భయపడిపోయారు స్థానిక ఎమ్మెల్యేలకి, ఇక్కడే కాదు, మచిలీపట్నం కాదు, దేశవ్యాప్తంగా. మరి నార్త్ ఇండియాలో ఎంపీలకి లేదు, ఎంపీలు కూడా వాళ్ళ దగ్గర అగ్రవర్ణాల్లో ఒక కార్పొరేటరు ఉంటే ఆ యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే దళితుడైతే ఆ కార్పొరేటర్ కుర్చీలో కూర్చుంటాడు, ఈ ఎమ్మెల్యే కింద కూర్చుని టీ తాగుతున్నటువంటి సందర్భాలు ఎన్నో చూసామండి. ఇప్పుడు మందకృష్ణ గారు ఆయన మహా గొప్ప నాయకుడు. మొన్న ఒక అగ్రవర్ణ వాళ్ళ పెళ్ళికో మరి ఏ కార్యక్రమంలో తెలియదు, మరి అందరినీ లోనకు పిలిచి భోజనాలు పెట్టారు. ఆయనేమో అరచేతిలో విస్తరాకు పెట్టుకుని బయట భోజనం చేస్తున్నట్టు చాలా బాధ అనిపించింది. ఈ రోజుకి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎస్సీ కమిషన్ చైర్మన్లు ఇంత వివక్షకు గురవుతున్న ఈ మచిలీపట్నంలో దళిత జాయింట్ యాక్షన్ కమిటీ కార్పొరేటర్లు, సర్పంచులు వీళ్ళందరూ కూడా భీష్మించి కూర్చున్నారు. మమ్మల్ని తిట్టినా, కులం పేరుతో దూషించినా, క్రైస్తవ సమాజం, దళిత సమాజం ఏమైపోయినా పర్వాలేదు, మేము మాత్రం అగ్రవర్ణాలు పార్టీల్లో ఉంటాం, వాళ్ళు ఇచ్చే పదవులు, వాళ్ళు ఇచ్చే కాంట్రాక్టులు మాకు కావాలి, మాకు నాయకుడు అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే దళిత నాయకుడు, జగన్మోహన్ రెడ్డి గారే ప్రధాన పాస్టరు, జగన్మోహన్ రెడ్డి గారే మాకు కుటుంబ పెద్ద అని చెప్పి నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారు. బయటికి చెబితే బాగోదని వీళ్ళందరూ కూడా ఏకీభవించి అలా ఉన్నారు. నేను జక్కుల ఆనందబాబుకి మీరు మీ మీ పార్టీలో ఉండండి, దళిత జాయింట్ యాక్షన్కి కమిటీ ఎన్నిక ఏర్పాటు చేద్దాం జక్కుల ఆనందబాబు, ఆంధ్ర తెలంగాణలో మన కమిటీలు వేద్దాం, ఆంధ్ర తెలంగాణకు ఒక అధ్యక్షుడు ఉంటాడు, ఉపాధ్యక్షులు ఉంటారు, జిల్లా అధ్యక్షులు ఉంటారు, ఎన్నో పదవులు ఉంటాయి. మనందరం కూడా ఒక రాజకీయ శక్తిగా, ఓటు బ్యాంకుగా మారుదాం. నువ్వు దళిత జాయింట్ యాక్షన్ కమిటీకి అవసరమైతే మచిలీపట్నం నియోజకవర్గంలో నువ్వు నియోజకవర్గం దాటించి జిల్లా అధ్యక్షుడిగా నిన్ను నియమిస్తాం. ఎన్నికలకి మనమందరం కూడా కలిసి పనిచేద్దామంటే గ్రూప్ పెడితే, పర్సనల్గా పెడితే, యాడ్ అవ్వమని పెడితే బ్రహ్మానందం నవ్వుతూ ఉండే ఒక ఫోటో పెట్టాడు. సరే, మీకు ఇష్టం లేకపోతే ఓకే, నేనేం కాదన్నా, మనందరం కలిసి ఉందామని. ఈరోజు దళితులంటే మాలా మాదిగలే కాదు, రూపాయి లేనోడు దళితుడే, తిండి లేనోడు, బట్టలు లేనోడు, ఇల్లు లేనోడు, అటు వేపనోడైనా సరే దళితుడే. దళితుడు అంటే ఏంటి? అణిచివేతకు గురైన వాడు, అసురక్షితకు గురైన వాడు, సమాజంలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో వెనుకబాటుతనానికి గురైన వాడు ఎవరైనా సరే దళితుడే. కాబట్టి ఈ మారుమూడి దళిత జాయింట్ యాక్షన్ కమిటీలో కాపు, కమ్మ, రెడ్డి, అలమ, బీసీలు అందరూ కూడా జాయిన్ అవుతున్నారు. బత్తుల రమేష్ అని పెరికే సంఘం జిల్లా అధ్యక్షుడు జాయిన్ అయ్యాడు. చాలామంది స్వచ్ఛందంగా జాయిన్ అయిపోతున్నారు. ఈరోజు కులాల వారీగా మనం చూసుకుంటే ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు విశారదన్ మహారాజ్ గారు, కంచె ఐలీ గారు, డాక్టర్ కత్తి పద్మారావు గారు, కదిరే కృష్ణ గారు, మరి డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు, వీళ్ళు గొప్ప మేధావులు, చరిత్ర తెలిసిన వాళ్ళు. ఈ కులాలు ఎట్ట పుట్టుకొచ్చినాయి అని చెప్తా వస్తే ఈ కులాలు అందరూ దళితులే, అందరూ దళితులే, అందరూ ఆదాము నుంచి వచ్చిన వాళ్ళే, అందరూ ద్రావిడులే, అందరూ మౌర్యులే, అందరూ మల్ల యోధులు, హరప్ప నాగరికత, సింధు నాగరికత, ఈ విధంగా చూసుకుంటే ద్రావిడ ఆది ఆంధ్రులు అందరూ కూడా ఈరోజు చెప్పాలంటే ఈ పార్టీలు అన్నాడీఎంకే పార్టీ అవన్నీ ఎవరి దళితుల పార్టీలే. దళితులు అక్కడ ఎవరున్నారు? అందరూ ఉన్నారు. మళ్ళీ అన్ని కుకౌడ ఒక రాష్ట్రంలో ఎస్సీలు, ఇంకో రాష్ట్రంలో బీసీలు. మచిలీపట్నంలో ఉన్నటువంటి యావన్ మంది ప్రజలు, అలాగే ఆంధ్ర తెలంగాణ అందరూ కూడా గమనించవలసింది ఏంటంటే మన భారతదేశం దోపిడీదారులు దొంగల చేతిలో భారతదేశం బందీగా అయిపోయింది. కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి డబ్బున్నోడితో కులం, డబ్బు లేనోడితో కులం అండి. రెండే రెండు కులాలు ఉండి ఈరోజు కులాల వారీగా చూసుకుంటూ వస్తే డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు చెబుతారు, ఆదాము నుంచి వచ్చిన వాళ్ళు మొట్టమొదటిగా ఇక్కడికి వచ్చింది ద్రావిడులు వచ్చారు, ఇజ్రాయేలీలు, యూదులు, అక్కడున్న సుంకరులు ఇక్కడ రావడం జరిగింది. అక్కడ సుంకరులు అక్కడ అణిచివేత గురైన వాళ్ళు, ఇక్కడ ఎట్లాగా దళితులు అణిచివేత గురైన వాళ్ళు. ఇది ఇజ్రాయెల్ దేశంలో ఆరంభం నుంచి ఉన్నదే, ఇది కొత్తగా వచ్చింది ఏం కాదు. హైందువులు ఎలా వచ్చారంటే మోషే సీనాయి పర్వతంకి వెళ్ళి ధర్మశాస్త్రాన్ని పదాజ్ఞల పలకను తీసుకురావడానికి ముందుగానే వీళ్ళు ఒక దోణి చేసుకొని మాకు దేవుడు మోషే ఏమైపోయాడు, మాకు దేవుడు కావాలని చెప్పి ఆవును దేవుడి కింద తయారు చేసుకుని పూజించారు. వీళ్ళే ఎవరు? ఆ ఇజ్రాయేలీలే, ఆ యూదులే, ఆ సుంకరులే వచ్చారు ఇక్కడకు. ఇప్పుడు చూడండి, ఎవరో మోహన్ యాదవ్ అనే అతను మతం మారితే మరణశిక్ష. ఈ మోహన్ భగవత్ ఆర్ఎస్ఎస్ ఉగ్రవాద సంస్థ నడుపుతూ ఉన్నాడు. ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులందరూ ట్రైన్ ఇచ్చి క్రైస్తవుల్ని, ముస్లింని, సెక్యులర్ హిందువులు కూడా చంపేయాలంటాడు. మళ్ళీ సాయిబాబా గుళ్ళు కూల్చేయాలంటాడు. దాంట్లో కూడా హైందవుల్లో శైవులు, వైష్ణవులు మతం కలవరు మళ్ళీ అక్కడ. ఇప్పుడు తిరుపతి శ్రీనివాసుడు ఉన్నాడు, ఆయనకి ఇద్దరు భార్యలు, అలివేలు మంగమ్మ, అబీబి నాంచారమ్మ. మరి ముస్లిం కదా అబీబి నాంచారమ్మ, వాళ్ళకి ఎందుకు హక్కు లేదు? ఇప్పుడు సమ్మక్క సారక్క ఎవరాళ్ళు? మైసమ్మ, కట్ట మైసమ్మ, పోలేరమ్మ, వీళ్ళందరూ ఎవరు? దళితులే కదా. వాళ్ళనే దేవుళ్ళుగా మార్చారు, మార్చి దేవతలుగా మార్చారు. మరి దళితులు ఈరోజు రామ్నాథ్ కోవింద్ గారిని మేము గుళ్ళోకి రానివ్వలే, ఈ రాష్ట్రపతి గారిని పార్లమెంట్ భవనం రానివ్వలే. ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఐఏఎస్ ఆఫీసర్లు ఇంత వ్యవస్థకు గురవుతున్నారు కదండి. మరి దళితులకి మరి గుళ్ళో రానివ్వలేదని చెప్పి మీరేమో గుడి కట్టుకుంటున్నారా? దళిత హిందువులు తిరుపతి గుళ్ళోకి రానివ్వట్లేదు. ప్రభుత్వాన్ని అడగండి, మీరే ఒక సపరేట్ గుడి కట్టుకోండి. వాళ్ళు ఏమంటున్నారు? హైందవులకి స్వయం ప్రతిపత్తి లేదు, క్రైస్తవులకు ఉంది, ముస్లింలకు ఉంది, మాకు కూడా స్వయం ప్రతిపత్తి ఉందని అడుగుతున్నారు. మరి తెలుగుదేశం పార్టీ, వైసీపీ, బీజేపీ కూడా స్వయం ప్రతిపత్తి ఇవ్వదు. ఇచ్చారంటే వాళ్ళ కుల రాజకీయాలు, మత రాజకీయాలు సాగవు. ఇప్పుడు మేమేం అడుగుతున్నాం? నేను ఎన్నోసార్లు నా వీడియోలు పెడితే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా, అన్న మీరు మాట్లాడేది బాగానే మాట్లాడుతున్నారు, బాగానుంది, మీ చర్చిలకు వచ్చే ఆదాయం మీరు ఖర్చు పెట్టుకుంటున్నారు, ముస్లింలు కూడా అంతే కదా, మాకు కూడా ఇవ్వాలి కదంటే మీరు అలా అడగండి. ఇప్పుడు దళితులు మేమేం చేసాం, క్రైస్తవులు ఏం చేసాం మిమ్మల్ని, ముస్లింలు ఏం చేశారు? కులోన్మాదులు మతోన్మాదులుని సపోర్ట్ చేసుకొని మాల, మాదిగ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా మీరు ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు సంస్థలో చేరారు, పాస్టర్లు చేరారు, దళిత నాయకులు చేరారు. ఈరోజు నువ్వు బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగను, పి అంటే పవన్ కదా. అంటే మీరు పాస్టర్లు బీజేపీని, పాస్టర్లు ఆర్ఎస్ఏ, దళిత నాయకులు ఆర్ఎస్ఎస్, ఇంత తెగించేసి ఇలా ఉన్నారు కదా. నేను మారుమూడి దళిత జాయింట్ యాక్షన్ కమిటీ అని చెప్పి పెడితే మరి ఇంతవరకు కూడా మీలో స్పందన రాలేదు. ఎందుకని అంత వ్యతిరేకించాల్సినంత ద్రోహం మీకు ఎవరికైనా చేశారా? చెప్పరు మీరు. మీరు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారి ద్వారా మేలు అనిపించిన వాళ్ళే కానీ మరి ఎన్నో మేలు అనిపించారు. ఇప్పుడు మల్లవోలు సంఘటన కానీ, బండ్లగూడెం కానీ, అప్పుడు 30 సంవత్సరాల క్రితం కారంచేడు కానీ, చుండూరు కానీ, నీరుగొండ కానీ, మరి ఎన్నో ఉద్యమాలు, చెప్పాలంటే లెక్కలేనన్ని ఉద్యమాలులో పాల్గొన్నాడు. ఇదే మచిలీపట్నంలో ఎన్నో ఈరోజు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఉన్నారు అనేటువంటి ఒక భయంతో ఈ ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు వీళ్ళు మన మీదకి రావట్లా. గుర్తుపెట్టుకోండి, దళిత జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారిని ఆంధ్ర తెలంగాణలో భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే ఆయన ఒక గొప్ప ఉద్యమకారుడు, ఒక ప్రముఖ అంబేద్కరిస్టు. జూపూడి ప్రభాకర్ గారు, కారే శివాజీ గారు, వీళ్ళందరూ కూడా ఆయన అంటే ఆయన గురువు. వాళ్ళే గురువులు అంటే గురువులకే ఆయన గురువు. ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ గారు కానీ, పివి సునీల్ గారు కానీ, జడా శ్రవణ్ కుమార్ గారు కానీ, కత్తి పద్మారావు గారు కానీ, వీళ్ళందరూ కూడా ఆయన్ని అభినందించేవాళ్ళే. ఒక రకం చెప్పాలంటే ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇప్పించింది ప్రజలు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో ఈ అంబేద్కరిస్టులు చెబితే ఇచ్చారు కానీ పేర్నాని గారు చెబితే ఇవ్వలేదు. పేర్నాని గారు ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి ఆయనకి సంతకం పెట్టబాండి, ఆయనకి రికమెండ్ చేయబాండి, ఆయన ఎవరి మాట లెక్క చేయడు, రేపు జగన్ రెడ్డి మాట గారు లెక్క చేయడు అనే విధంగా మాట్లాడినటువంటి వ్యక్తి పేర్నాని గారు. ఎందుకంటే పేర్నాని గారు, ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే, మరి ఇంకొక నాయకుడు ఇక్కడ తయారయ్యాడంటే ఆయనకి ఇబ్బంది. ఇప్పుడు పామరు ఎమ్మెల్యే టికెట్ అడిగాడు, ఎందుకు తీసుకోకూడదు, ఎందుకు నామినేషన్ చేయకూడదు, ఆయన ఎమ్మెల్యే స్థాయి ఇవ్వద్దు అని చెప్పి అంత నిర్మపడితే తెలియకుండా ఉంటుందా? అంటే మీరు రాజకీయాలు పనికిరారు, మీ ఆ స్థాయి కాదని చెప్పి అంటే 30 సంవత్సరాల నుంచి ఉద్యమాల్లో ఉన్నటువంటి ఒక ప్రముఖ ఉద్యమకారుడు అంబేద్కరిస్టు ఆ కనీసం ఎస్సీ సామాజిక వర్గానికి కూడా నాయకుడు కాకుండా చేయాలనేది కుట్ర కాదా? అది దౌర్జన్యం కాదా? అది రౌడీజం కాదా? మరి ఆయనకి మీరు సపోర్ట్ చేస్తున్నారంటే జక్కుల ఆనందబాబు గారు, గాడిల డేవిడ్ గారు, థామస్ నోబుల్ గారు, ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. నాకు తెలిసి ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇచ్చినా కూడా మీరు సహకరించలే. ఏంటి మిమ్మల్ని పట్టించుకునేది ఏంటి? వెళ్ళారు, నేను చూశాను, నేను ఆఫీస్కి వెళ్ళారు, ర్యాలీకి వెళ్ళారు, ఎన్నో పనులు చేయించుకున్నారు. రాష్ట్రమంతా అన్ని గ్రామాల్లో ఒక అద్భుతమైనటువంటి ఒక సేవలు అందించాడు. మీకు తెలిసి నిర్హేతుకంగా, నిష్కారణంగా, అకారణంగా మీరు ద్వేషిస్తున్నారు. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు, ఈ కత్తి పద్మారావు గారు, కంచైలి గారు, కదిరి కృష్ణ గారు, ఈ డాక్టర్ కేఏ పాల్ గారు, మధ్యలో అజయ్ బాబు గారు, డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు, ఇటువంటి మేధావులు, ఇటువంటి ధైర్యం కలిగినటువంటి వాళ్ళు ఉండబట్టి ఇంకా దక్షిణ భారతదేశంలో కొంత ఆగుతున్నారు. లేకపోతే ఉత్తర భారతదేశంలో ఏ విధంగా అయితే పర్సనల్ గ్యాంగ్స్టర్లని పీడీ యాక్ట్ మీద అరెస్ట్ చేసి వాళ్ళ గోళ్ళు లాగి ఏళ్ళు నరికి భయంకరంగా హింసించి జీవిత ఖైదీలు వేసి ఇట్లా జరిగేది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నాడు, సనాతన హిందుత్వ. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మత నిషేధ చట్టం తీసుకొస్తా ఉంటున్నారు. ఆడు వీర్రాఘవరెడ్డి అనేవాడు వాడు ఒక వీడియో కూడా పెట్టాడు. ఒకవైపు జాషువా డానియల్ చోగుడి గారు CJAC Christian joint action committee Andhra Telangana, ఇంతమంది ఆయన నాయకుడిగా, ఆయన నాయకత్వం కింద పనిచేస్తుంటే ఒక చిన్న మచిలీపట్నంలో మీరున్నది ఒక 2 లక్షల మంది ఓట్లు ఉన్నది మీరు ఈ మచిలీపట్నంకి పరిమితమైన వాళ్ళు మీరు సహకరించట్లేదంటే హాస్యాస్పదంగా ఉంది. మీరు గ్రామాల్లో మీ మాట వినరు. 34 గ్రామ పంచాయతీల్లో 53 డివిజన్లో మీ మాటలు వినరు. రేపు రాబోయే రోజుల్లో మీరు గుర్తుపెట్టుకోండి, మీరు వస్తే సరే, లేకపోతే ఇదే మచిలీపట్నం టౌన్లో 53 డివిజన్లో పాల్ గారు ప్రజాశాంతి పార్టీ మీద నామినేషన్లు అయిపోతున్నారు, ఇండియా ప్రజాబంధు పార్టీ మీద నామినేషన్లు అయిపోతున్నారు. మీ మాట ప్రజలు వినరు. దయచేసి మీ నాయకత్వాలు కాపాడుకుంటూ ప్రజల్లో మీకు మంచి పేరు తెచ్చుకోండి, మాలామాది కమ్యూనిటీలో మంచి పేరు తెచ్చుకోండి.
కన్విన్స్ చేసుకోండి. ఇప్పుడు మేమేం అడుగుతున్నామండి, నాని గారు, ఆయన మాకున్న ఒకే ఒక నాయకుడు దళిత జాయింట్ యాక్షన్ కమిటీ ఒకటే మేము అడిగింది. మేము పార్టీలోనే ఉంటాం, మీ తెలుగుదేశం పార్టీలో ఉంటాం, కాంగ్రెస్లోనే ఉంటాం, బీజేపీలోనే ఉంటాం. మాకు ఒక నాయకుడు కావాలి, మా గురించి మాట్లాడే నాయకుడు కావాలని అడిగాము అని అంటే వాళ్ళు ఏం కాదంటారా? కన్విన్స్ చేసుకుంటే రేపు మళ్ళీ మిమ్మల్ని గెలిపిస్తామండి అని చెప్పండి. ఇప్పుడు మేమన్నాం, రేపు రాబోయే రోజుల్లో మీరు రాకపోతే ఇదే మచిలీపట్నంలో బీసీలు సపోర్ట్ చేయబోతున్నారు, ముస్లిం సోదరులు సపోర్ట్ చేయబోతున్నారు, కాపు సోదరులు, ఎలమ సోదరులు, వైశ్య సోదరులు, బ్రాహ్మణ సోదరులు కూడా మారుమూడి విక్టర్ ప్రసాద్ గారికి సపోర్ట్ చేయబోతున్నారు. మీకు ఎంత భయం లేకపోతే మరి ఎంతో భయం ఈరోజు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారిని నాయకత్వంలో మనం పనిచేసామా, ఇక మనకి ఇక నాయకత్వాలు ఉండవు అనే ఒక భయం ఎందుకు ఉండవు మీకు? మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తే మీకు పని చేస్తారా? నాని గారు కానీ, రవీంద్ర గారు కానీ, ఆర్కే గారు కానీ ఫోన్ చేయకపోతే మీ మాట వినేవాళ్ళు లేరు పోలీస్ స్టేషన్లో, కలెక్టర్ ఆఫీసులో కానీ ఎక్కడ మీ మాట ఎవరు వినరు. నేను చూసా. ఇప్పుడు నేను కూడా ఈ మధ్యకాలంలో కొన్ని కేసులు చేశానంటే మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు శిష్యుడు అనే నాకు చేశారు, లేకపోతే నాకెందుకు చేస్తారు? నేను వెళ్లకుండానే ఆయన పేరు అంత విలువైంది. నేను ఫోన్లోనే గుడివాడలో కొన్ని కేసులు చేశా, పోలీసులు ఎస్ఐలతో మాట్లాడా, సిఐలతో మాట్లాడా, డిఎస్పీలతో మాట్లాడా, అవనిగడ్డ, తిరువూరు, ఎన్నో ఏరియాల్లో, కాకినాడలో కూడా ఫోన్ ద్వారానే. ఎవరంటే మారుమూడి విక్టర్ ప్రసాద్ గారి శిష్యుడిగా నేను అనేక ఉద్యోగాల్లో తిరిగినోడిని. నేను ఆయన పేరు ఉపయోగించకపోయినా ఆయనతో పాటు ఉద్యమాల్లో తిరగటం వల్ల ఆ పేరు నాకు ఉండిపోయింది. మీకు చేస్తారా? మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేనలో ఉన్నారు, మీ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన మిమ్మల్ని గౌరవిస్తారేమో? అస్సలు గౌరవించరు మిమ్మల్ని. మీరు ఆలోచించుకోండి. ఏదో చిన్న చిన్న పదవుల కోసం ఉండండి, ఎవరొద్దన్నారు? నేను మీరు ఇప్పుడు నేను తెలుగుదేశంకి వేస్తానా, వైసీపీకి వేస్తానా, జనసేనకి వేస్తానా అనేది ఇప్పుడు నా వ్యక్తిగతం.
ఒక్కొక్కళ్ళు వ్యక్తిగతం, ఎవడో ఎవరికి వేస్తారో ఎవరు చెప్పరు. మీరు అనుకుంటున్నారేమో ఓటు బ్యాంక్ అనేది మారిపోయింది. క్రిస్టియన్ ఓటు బ్యాంక్ అంతా కూడా లాకర్లో పెట్టబడింది. ఆ లాకర్లో పెట్టబడిన ఓటు బ్యాంక్ అంతా కూడా కే పాల్ గారు, ఓఫీర్ గారికి ఉంది. ఆ తర్వాత ఈ దళిత నాయకులు, ఉద్యమకారులు, అంబేద్కరిస్టులకు ఉంది. వీళ్ళందరూ కూడా మందకృష్ణ అన్న, జూపూడి ప్రభాకర్ అన్న, ఈ కారం శివాజీ అన్న వీళ్ళందరూ వస్తే చాలామందికి రాజకీయంగా సన్యాసం తీసుకోవాల్సింది. సీట్లు కూడా ఉండవు, ఓట్లు ఉండవు. అటువంటి ప్రమాదం కొంచెం ఉంది. మీరు అనుకున్నట్టు మరి రేపు ఈవీఎం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే మంచిదే మాకు. ఎట్లా అయినా ఆయన అవ్వాలని కోరుకుంటున్నాం. ఈవీఎంల ద్వారా అయినా ఉన్నవాళ్ళు ఆయనే మంచోడని కోరుకుంటున్నాం కదా, మేమేమైనా వ్యతిరేకించట్లేదు కదా. టీడీపీని జనసేనని వదిలిపెట్టేశాం, అది ఆల్రెడీ తెగిచ్చేసారు. ఇంకా రెండు పార్టీలు భూస్థాపితమైంది. తెలుగుదేశం పార్టీ వెళ్తే బాలకృష్ణ గారి చేతిలోకో లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ గారి చేతిలోకి వెళ్తే అది బతుకుద్ది, నాకు తెలిసి వెళ్ళిపోద్ది కూడా. ఈ చంద్రబాబు నాయుడిని నెక్స్ట్ లోకేష్ని వీళ్ళని లోన్ వేయించేస్తాడు నరేంద్ర మోడీ, అందులో డౌట్ లేదు. ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగితే దేశ రాజకీయాలు ఎలా మారుతుందో తెలియట్లే. ఇప్పుడు దక్షిణ భారతదేశం హిందీ అంటాడు, తెలుగు అంటాడు, ఇంగ్లీష్ అంటాడు. తమిళనాడు హిందీ, ఇంగ్లీషు, తమిళం అంటాడు. వన్ నేషన్ అంటాడు, వన్ ఎలక్షన్ అంటాడు, యూనివర్సల్ సివిల్ కోడ్ అంటాడు, కాషాయ డ్రెస్సులు వేసుకోవాలంటాడు, సువార్త ప్రకటించడానికి లేదంటాడు, ఇంట్లో ప్రార్థన చేయటానికి లేదంటాడు. అందుకు జగన్మోహన్ రెడ్డి గారు అన్నిటికీ ఓకే అంటాడు. అయినా కానీ మీరు దాంట్లో ఉంటారు పాస్టర్లో, యునైటెడ్ పాస్టర్ల అసోసియేషను, AICC, మీరందరూ దాంట్లో ఉంటాం, బయటికి రామంటారు. రాబాకడు నచ్చ నష్టం ఉంది, చూస్తూ ఉండండి. రాబోయే రోజుల్లో జనాలు వస్తారు. మీ నాయకులతో అసలు పని లేదు, మీతో పని లేదు. మీరు మార్కెట్ యార్డ్ చైర్మన్ తీసుకోండి, క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్లు తీసుకోండి, కార్పొరేటర్ సీట్లు తీసుకోండి, గెలవండి. ఆ 4,000 5,000 ఓట్లతో 10,000 ప్రజలకి నాయకుడిగా ఉండండి. ఎవరు కాదన్నారు? ఏ క్రైస్తవుల మీద దాడులు జరిగితే పట్టించుకోరా? ముస్లింల మీద, సెక్యులర్ హిందువుల మీద దాడులు జరిగితే పట్టించుకోరా? ఆ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే చేస్తారా? ఏంటిది ఇది? ఇంకేం మనం ఏమి ప్రార్థన చేస్తున్నాం? ఏం క్రైస్తవులు, ఏం అంబేద్కరిస్టులు, ఏం మనుషులు మనం, ఏం భారతీయులు? విమర్శ చేసుకోరా? ఇంకా మచిలీపట్నం బందరు బంధువులారా, మీ అందరూ కూడా నేను సవినయంగా మనవి చేసేది ఏంటంటే, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, శివశక్తి మన మచిలీపట్నం వరకు చూసుకుంటే మనందరం కూడా కలిసి ఉందాం. మీరు ఆర్ఎస్ఎస్లో ఉండండి, ఓకే, కాదంట్లా. మా చర్చిల్లో మేము ప్రార్థన చేసుకునే మమ్మల్ని మసీదులో చేసుకుని ఉండే వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి మాట్లాడబాండి, క్రైస్తవ ఆస్తుల గురించి మాట్లాడండి. దేశంలో ఎక్కడ జరిగితే మనకెందుకు? ఇక్కడ వరకు కలిసి ఉందాం, ఇంతవరకు కలిసి ఉందాం. మా క్రైస్తవుల్ని ముస్లింని కించపరిచి అసభ్యకరంగా యేసు ప్రభుని బైబిల్ బూతు పుస్తకం అనే వీడియోలు తీసేయండి. మనందరం కలిసి ఈ నియోజకవర్గంని మనం ముందు కాపాడుకుందాం. మనందరం అన్నదమ్ములమే. చూడండి, మీరు అన్నట్టుగానే ఇప్పుడు అమారా ప్రసాద్ వీళ్ళు ఇలా తయారవడానికి కారణం ఏంటంటే వీళ్ళ ఐక్యత లేదు, క్రైస్తవుల్లో ఐక్యత లేదు, దళితుల్లో ఐక్యత లేదు. వీళ్ళు అంబేద్కర్ గారికే డిపాజిట్ లేకుండా చేశారు. ఇటువంటి వాళ్ళని వాళ్ళు అంటంలో తప్పు లేదు. మరి అమారా ప్రసాద్ తిడుతున్నట్టు ఊరు తిడుతున్నాడా? అమారా ప్రసాద్ భారత రాజ్యాంగాన్ని అసలు రాయలేదు, నేను కానీ బతుకుంటే చంపేవాడిని, అంబేద్కర్ విగ్రహాలు కూల్చి టెంట్ హౌస్లు కడతానని చెప్పేసి అన్న అమారా ప్రసాద్ని ఏం చేయలేకపోతున్నారు? ఆడు లలిత్ని ఏం చేయలేకపోతున్నారు? కరుణాకర్ సుగ్గునని ఏం చేయలేకపోతున్నారు? పార్లమెంటు భవనంలో అంబేద్కర్ పేరు ఎత్తితే మండిపడిన అమిత్ షాని ఏం చేయలేకపోయారు? డిక్టేటర్గా మారిపోయిన ఈ నియంతగా మారిపోయిన ప్రధానమంత్రిని ఏం చేయలేకపోయారు? నా మోహన్ భగవత్ 6 లక్షల మంది ఈ ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులతో దేశాన్ని మణిపూరం చేస్తామంటే ఆయన ఏం చేయలేకపోయారు? ఈ అన్నిటికీ పరిష్కారం చేస్తాను, నేనున్నాను, క్రైస్తవులు పక్షంగా, ముస్లింల పక్షంగా, హిందువుల పక్షంగా నేను సమర్థంగా పనిచేస్తానన్నటువంటి అద్భుతమైన గొప్ప గొప్ప నాయకుల్ని మీరు కాదన్నారు. మారుమూడి వెంకటప్రసాద్ గారు వద్దన్నారు, కంచి ఐలయ్య గారు వద్దన్నారు, కదిరి కృష్ణ గారు వద్దన్నారు, కత్తి పద్మారావు గారు వద్దన్నారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వద్దన్నారు, జడ శ్రవణ్ కుమార్.